ఇంతకీ విశాఖకు తరలించేది రాజధాని నగరాన్నా లేక అక్కడ నిర్మించేది కేవలం క్యాంపు కార్యాలయాల సమూహాన్న? ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా విశాఖను ప్రకటించి ఆంధ్రప్రదేశ్కు మూడు రాజధానులంటూ ప్రచారం చేసి చివరకు హైకోర్టు తీర్పుతో వెనక్కి తగ్గిన రాష్ట్ర ప్రభుత్వం కొత్త జీవోను తీసుకొచ్చి అబ్బే మేం అక్కడ ఏర్పాటు చేయబోయేది కేవలం క్యాంపు కార్యాలయాల్ని మాత్రమే అంటూ కోర్టులో చేతులు కట్టుకుని మరీ చెప్తోంది. Amaravathi రాజధాని ఏర్పాటు పైన చాలామందికి భిన్నాభిప్రాయాలు ఉండుండవచ్చు. uttarandhra అభివృద్ధి పర్యవేక్షణ సమీక్ష కోసం Visakhapatnam లో ప్రభుత్వ క్యాంపు కార్యాలయాల ఏర్పాటు విషయంపైన ఐఏఎస్ కమిటీ నివేదికకు అనుగుణంగా G O number double two double ఎయిట్ను జారీ చేశామంటూ చెప్పింది. దీని మీద Amaravathi పరిరక్షణ సమితి కోర్టుకెళ్ళింది. ఒకవేళ అవి క్యాంపు కార్యాలయాలే అయితే వాటిని మేం తప్పుపట్టడం లేదని, అయితే గతంలో త్రిసభ్య ధర్మాసనం ఇచ్చిన తీర్పు వ్యర్థం కాకుండా చూడాల్సిన బాధ్యత మాపై ఉందంటూ కోర్టు చెప్పింది. ఈ కోర్టు వార్త ఇంతటితో పూర్తి కాలేదు. పైన పిటిషనర్లు పేర్కొన్న అంశాలను ప్రస్తావించలేదు. క్యాంపు కార్యాలయాల ఏర్పాటు పేరుతో ఆ ముసుగులో ప్రభుత్వ కార్యాలయాల్ని తరలిస్తున్నారంటూ పేర్కొంది. అందుకు కోర్టు ప్రభుత్వాన్ని తరలింపు లెక్కలివ్వాలంటూ స్పష్టంగా చెప్పింది కూడా. అసలు క్యాంప్ ఆఫీసుల కోసం ఎంత సేకరిస్తున్నారు? లక్షల చదరపు అడుగుల స్థలంలో దేనికెంత స్థలం కేటాయించారు? ఎంతమంది ఉద్యోగులు అక్కడికి వెళ్ళాలి? అక్కడ వాళ్ళు ఎంతకాలం ఉంటారు? ఈ వివరాలన్నీ కోర్టుకు సమర్పించాలంటూ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఏ ధర్మాసనం విచారించాలన్నది తర్వాత చెప్తామంటూ కూడా తేల్చేసింది. ఇంతకీ ఇక్కడ రగడేంటి? ప్రభుత్వం దొడ్డిదారిన విశాఖను రాజధానిగా మార్చడానికి ఏర్పాట్లు చేస్తోందన్నది ఆరోపణ. అది కోర్టు ఆంక్షలతో సాధ్యం కాకపోవడంతో ఒక జీవో ద్వారా క్యాంప్ ఆఫీసుల ఏర్పాటంటూ కొత్త కాన్సెప్ట్ను తెరపైకి తీసుకొచ్చినట్లు కనిపిస్తుంది. గతంలో కేసీఆర్ హైదరాబాద్ సచివాలయం నుంచి కాకుండా కేవలం ప్రగతి భవన్ నుంచే, అంటే క్యాంప్ ఆఫీస్ నుంచే తన పరిపాలనని కొనసాగించారు. ఆ తర్వాత తన రెండోసారి పాలనలోనే సచివాలయాన్ని కూల్చేసి కోట్లాది రూపాయల ఖర్చుతో కొత్తదాన్ని నిర్మించారు. కానీ అందులో నుంచి తన కార్యాలయంలోకి అడుగు పెట్టకుండానే ఆయన నిష్క్రమించారు. ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాన్నేం చేస్తారో అన్నది వేరే విషయం. వేల కోట్ల రూపాయల ఖర్చుతో భూసేకరణలు, వాటిలో నిర్మాణాలు, కూల్చివేతలు, నిషిద్ధ ప్రాంతాల్లో సచివాలయం పేరుతో కట్టడాలు వగైరా వగైరాలన్నీ ప్రజాధనాన్ని దుర్వినియోగపరచడమే అవుతుంది. అసలు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఎక్కడుండాలన్న చర్చలు వ్యాజ్యాలు చుట్టూనే తిరుగుతోంది తప్ప వందలు వేలాది కోట్ల రూపాయల ప్రజాధనం ఏమైపోతుందన్న ఆలోచన ఎవరికీ రాదెందుకు? ప్రజల సౌలభ్యం కోసం, సౌకర్యం కోసం సెక్రటేరియట్ ఉండాలన్న విధానమే తప్పు. సామాన్య ప్రజలకు అసలు సచివాలయంతో ఏం పని? అటువంటి ప్రజల దగ్గరికే ప్రభుత్వం వెళ్ళాలి. అదే పాలనా వికేంద్రీకరణ. చివరిగా ఒక్క మాట, ఇంతకీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విశాఖకు తరలిస్తోంది ఒక రాజధానేనా, లేక సీఎం కార్యాలయాన్నా, లేక ఆ పేరుతో ప్రభుత్వ విభాగాలనా, లేక క్యాంప్ ఆఫీసులనా? Confusing questions.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు journalist diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.